మహిళలపై దాడులు, సైబర్ నేరాలు అప్రమత్తపై విద్యార్థిని, విద్యార్థులతో అవగాహన కార్యక్రమం నిర్వహించిన సిఐడి పోలీసులు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం డిగ్రీ కళాశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థులతో తూర్పుగోదావరి జిల్లా సిఐడి పోలీసులు మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, దురాగతాలు, దాడులు, సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐడి సర్కిల్ ఇన్స్పెక్టర్ జేమ్స్ రత్న ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు యువత చట్టాలపై అవగాహన చేసుకోవాలని ఆవేశంతో చేసే కొన్ని పనులు వల్ల కఠినమైన శిక్షలే కాకుండా సమాజంలో వారికి వారి కుటుంబ సభ్యులకు గౌరవ మర్యాదలు లేకుండా పోతాయని ముఖ్యంగా మహిళలు చాలా అప్రమత్తంగా ఉండాలని సరైన సమయం, ప్రాంతం, వ్యక్తులు, మంచి విషయాలు ఎంచుకోవాలని ఈ ఫోర్ రైట్స్ వల్ల జీవితం చాలా గౌరవంగా ఆనందంగా ఉంటుందని సిఈ జేమ్స్ అన్నారు. సైబర్ క్రైమ్ సిఈ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో సైబర్ నేరాలు బాగా పెరిగిపోయాయని డిజిటల్ అరెస్టులు, ఉన్నతమైన ఉద్యోగాలు, లాటరీలు, లోన్లు అంటూ సైబర్ మోసాలకు పాల్పడుతున్నారని దేశంలో డిజిటల్ అరెస్టులు అనేవి లేవని ఉద్యోగానికి చదువు సామర్థ్యాలే తప్ప డబ్బులు అవసరం లేదని ఎటువంటి టిక్కెట్లు కొనకుండా లాటరీలు తగలవని లోన్లు కావాలి అంటే బ్యాంకులు స్వయంగా వెళ్లాలని ఆన్లైన్లో లోన్లు ఇవ్వరని లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలని మన యొక్క పూర్తి సమాచారం వారు తీసుకుని లోన్ తీసుకున్న వారిని అశ్లీల చిత్రాలతో బ్లాక్ మెయిల్ చేస్తారని ఈ లోన్ యాప్ల వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు పూర్తిగా సైబర్ మోసాలపై అవగాహన పెంచుకోవాలని మొబైల్కి అపరిచితమైన వ్యక్తులు ఆన్లైన్ ద్వారా కాల్ చేసి డబ్బులు కోసం బెదిరింపులు వస్తే వెంటనే ఆన్లైన్లో NCRB వెబ్సైట్లో గాని 1903 నెంబర్ ద్వారా గాని ఫిర్యాదు చేయాలని సిఐ వెంకటేశ్వర తెలిపారు.
బాధ అయితే ఆ కుటుంబంపై సొసైటీలో ఎంత ముద్ర ఉంటుందండి, ఏ రకమైన అభిప్రాయం ఉంటుంది, పలానా వాళ్ళ పిల్లోడు లేకపోతే పలానా వాళ్ళ అబ్బాయి ఈ రకంగా చేశాడని చెప్పేసి ఒక ముద్ర కూడా ఆ కుటుంబంపై ఉన్నది. అక్కడ ఒక స్త్రీ చనిపోవడం జరిగింది. క్షణం ఆలోచించినట్లయితే కనుక అటు ఒక మంచి భవిష్యత్తు ఉన్న ఒక స్త్రీ బతుకుండేది. ఈ ఎవరైతే నేరం చేశారో వాళ్ళు కూడా చాలా ఇంకా బతుకుండేవారు. వాళ్ళు కన్నా తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉండేవారు. వాళ్ళు తల్లిదండ్రులు కన్నందుకు ఈరోజు కూడా ఇంకా బాధపడుతూ ఉండొచ్చు బహుశా. వాళ్ళు చనిపోయే వరకు కూడా ఎవరైనా బిడ్డను చూసినట్టు ఎవరైనా కొడుకుని చూసారనుకోండి, అయ్యో నా కొడుకుంటే ఎంత బాగుండు అని ఆలోచన వస్తుంది. తర్వాత దాంతోపాటు ఏమొస్తుందండి, అయ్యో ఇంత హీనమైన పని చేశాడే, అలాంటి కొడుకు నేను కన్నాననే బాధను కూడా తల్లికి రావచ్చు, లేకపోతే అలా పెంచాననే తండ్రికి కూడా రావచ్చు. నెక్స్ట్ ఇంకో కేసు చూద్దాం. ఎవరైనా సరే వారిపై నేరం చేసినట్లయితే వాళ్ళకి మినిమం 10 ఇయర్స్ జైలు శిక్ష ఉండే విధంగా చట్టాన్ని రూపొందించారు. నేను చట్టాన్ని మీకు డీప్గా ఎందుకు చెప్పట్లేదంటే మీకు చెప్పిన అర్థం కాకపోవచ్చు, కానీ దాని యొక్క శిక్షలు తెలిస్తే కనీసం అది చేయటం చాలా వరకు మనం కంట్రోల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాం. అంటే 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కనుక లైంగిక దాడులు చేస్తే కనుక 10 సంవత్సరాలు తక్కువ కాకుండా వాళ్ళకి జైలు శిక్ష ఉంటుంది. మళ్ళీ ప్రత్యేక కోర్టులు ఉంటాయి, దానికి త్వరగా ట్రయల్ జరగడానికి, ఆ నిందితుల మీద త్వరగా ఆ ట్రయల్ జరిపి వాళ్ళకి శిక్ష అనేది జరుగుతుంది. గర్భం వచ్చిన తర్వాత ఆ గర్భం తొలగిస్తూ ఉంటారు. జనరల్గా ఇది యంగ్స్టర్స్లో చాలామందిని చూస్తూ ఉంటాం మనం, తెలుసో తెలియకో మరి ఈ పనులు చేసినప్పుడు వాళ్ళు మిస్క్యారేజ్ చేస్తుంటారు. దీనికి ఎవరైతే దానికి బాగా కారణం అవుతారో జీవితాంతం లేదా 10 ఏళ్ళ వరకు జైలు శిక్ష ఇందులో ఉంటుందండి. ఇది చాలా సింపుల్గా అనుకుంటాం మనం. మిరియాలు కూడా కేసు చూసారా, మనకి న్యూస్లో వచ్చింది.
అమృత.
అందులో ఒక ప్రేమ జంట పెళ్లి చేసుకున్నాని చెప్పేసి అల్లుడిని చంపేస్తాడు నల్గొండలో, ప్రణయ్ అమృత కేసు. అది 5 ఇయర్స్ బ్యాక్ జరిగింది, కానీ మొన్న రీసెంట్గా జడ్జిమెంట్ రావడం జరిగింది. అందులో ఒక అతనికి ఉరిశిక్ష, మిగతా వాళ్ళకి జీవితకాల జైలు వేయటం జరిగింది. కానీ మహిళలు కనుక నెలల్లోనే తీర్పు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మనంతా చాలా అప్రమత్తంగా ఉండాలా. అంటే మనం చేస్తామని కాదు, కానీ దాని మీద అవగాహన కలిగి ఉండాలని చెప్తున్నాను. తర్వాత రెండో కేసు చూసినట్లయితే ఇది
యాక్సెస్ ఇస్తాం. ఆ గ్యాలరీ యాక్సెస్ వల్ల నీకు 3 డేస్ వీడు బాగానే ఉంటాడు. 3 డేస్ తర్వాత థ్రెటనింగ్ మొదలవుతుంది. నీకు శాంపుల్ ఒక ఫోటో పంపిస్తాడు, నీ గ్యాలరీకి వస్తాడు, ఒక ఫోటో తీసుకుంటాడు నీది, దాన్ని కొంచెం ఇబ్బందికరంగా మార్ఫింగ్ చేస్తాడు. చేసి వీడికి ఇంకో యాక్సెస్ ఇస్తారు మీరు లోన్ తీసుకునేటప్పుడు. ఆ యాక్సెస్ అంటే కాంటాక్ట్స్, అది సోషల్ మీడియా కాంటాక్ట్స్ అండ్ మొబైల్లో కాంటాక్ట్స్ రెండూ ఇస్తారు.
కాంటాక్ట్స్.
అయిపోయింది. మీ ఫ్రెండ్కి ఒకడికి మెసేజ్ పెడతాడు, ఆడేదైతే మార్పు చేశాడో ఆ ఫోటోని పెడతాడు. ఏమవుతుంది నెక్స్ట్? నువ్వు తీసుకున్నది 5,000, నీకేం తెలుస్తుంది? డబ్బులు పోగొట్టుకోవడం కానీ జరిగింది. జరిగిన తర్వాత గోల్డెన్ అవర్ అంటారు మనకి, అంటే అఫెన్స్ జరిగిన 1 అవర్ 2 అవర్స్లో దీన్ని National Cyber Crime Reporting Portal NCRP అని ఉంది. www.
cybercrime.gov.in అయితే ఆ వెబ్సైట్లో రిపోర్ట్ చేయాలి. లేదు, second option 1930 toll free number.
ఈరోజు మన సిఐడి డిపార్ట్మెంట్ వారు క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక అంశం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. మా యొక్క డీజీ గారు, సిఐడి డీజీ గారు ఆదేశాల మేరకు మా రీజనల్ ఆఫీసర్ అడిషనల్ ఎస్పీ గారు పర్యవేక్షణలో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు బి వెంకటేశ్వరరావు గారు, నేను ఈరోజు ఇక్కడ రావులపాలెం డిగ్రీ కాలేజ్కి ఈ స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం కోసం రావడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపల్ డిగ్రీ కాలేజ్ రావులపాలెం వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వగేరా కొన్ని కొన్ని దాడుల్ని విషయంలో పిల్లలకి అవగాహన కలిగించడానికి, ఒక నేరం చేస్తే దాని యొక్క రిజల్ట్ ఏముంటుందని చేసేవారికి, తర్వాత ఆ నేరం నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆడపిల్లలు కూడా తెలియజేయడం కొరకు ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతమంది పిల్లలు చాలా విషయాలు తెలుసుకుని ఫర్దర్గా ఎటువంటి వాళ్ళ భవిష్యత్తు ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఆశతోనే మాకు డీజీ గారు నేరం జరగకుండా ముందే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక టాపిక్, రెండో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారి ద్వారా ఈ సైబర్ నేరాలు ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి చూస్తున్నాం. మన మొబైల్ వాడటం ద్వారా కూడా ఎంతోమంది ఈ సైబర్ నేరాలకి లోనయ్యి చాలా డబ్బులు పోగొట్టుకున్నారు. ఈ రెండు విషయాల్లో పిల్లలకు అవగాహన కలిగించడం కోసం ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీన్ని సహకరించిన మా ప్రిన్సిపల్ గారికి, తర్వాత మీడియా మిత్రులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.